Mahabharatamlo ఉన్నది అంతటా ఉంది, Mahabharatamlo లేనిది మరి ఎక్కడా లేదు. అలాగే తింటే గారెలు తినాలి, వింటే మహాభారతమే వినాలి అని మన పూర్వీకులు చెప్తారు. ఈ మాటలతో అర్థమవుతుంది Mahabharatam యొక్క గొప్పతనం. ధర్మం ఎక్కడ ఉంటుందో విజయం అక్కడే ఉంటుంది. ఇది Mahabharatam చెప్పే గొప్ప సత్యం. ఇంతకీ ఈ Mahabharatam కథ ఎక్కడ మొదలైంది? ఇందులో ముఖ్యమైన పాత్రలు ఎవరు? భారతదేశానికి ఆ పేరు ఎవరి నుండి వచ్చిందో తెలుసా? అసలు కురువంశం ఎలా మొదలైంది? ఈ సందేహాల గురించి అలాగే ఫుల్ Mahabharatam గురించి ఒక చిన్న పరిచయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే నేను Mahabharatam సిరీస్ చేస్తున్నాను, అందులో ప్రతి అంశం గురించి స్పష్టంగా వివరిస్తాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మీకు రాబోయే Mahabharatam సిరీస్ సులభంగా అర్థమవుతుంది. ఇక మొదలు పెడదామా? Mahabharatam ఒక ప్రాచీన భారతీయ ఇతిహాసం. ఇది ప్రధానంగా రెండు కుటుంబాలు అయిన Pandavulu మరియు కౌరవుల మధ్య హస్తినాపుర రాజ్య సింహాసనం కోసం జరిగిన Kurukshetra యుద్ధం చుట్టూ తిరుగుతుంది. ఈ ఇతిహాసాన్ని మహర్షి వేదవ్యాసుడు రచించారు. ఆయన చెప్పిన శ్లోకాలను గణపతి స్వయంగా రాశాడని విశ్వసించబడుతుంది. సుమారు లక్ష శ్లోకాలతో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పురాణ కావ్యం. Mahabharatamlo భారత ఉపఖండం మరియు పరిసర ప్రాంతాల సంఘటనలు కూడా ప్రస్తావించబడ్డాయి. Mahabharatamni మొదట వ్యాసుని శిష్యుడైన వైశంపాయనుడు జనమేజయుడికి సర్పయాగం సమయంలో చెప్పాడు. అక్కడి నుండి Mahabharatam ప్రపంచ నలుమూలలా విస్తరించింది. కాలక్రమేణా భగవద్గీతతో పాటు Mahabharatam కూడా భారతదేశమే కాదు, ప్రపంచ సాహిత్యంలోనూ ఒక గొప్ప గౌరవనీయమైన గ్రంథంగా గుర్తించబడింది. ఈ కథలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన భగవద్గీత ఒక గొప్ప జ్ఞాన భాండాగారం. Kurukshetra యుద్ధం కేవలం ఒక రాజ్య పోరాటం మాత్రమే కాదు, ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం. Mahabharatam చరిత్ర సృష్టికి ముందు నుండే ఆరంభమవుతుంది. శ్రీ మహావిష్ణువు అంటే నారాయణుడు, సర్వం ఆయన లీల, ఆయన శాశ్వతుడు. సృష్టికి ముందు సమస్తం ఆయనలోనే లయించి ఉంది. ఆయన సంకల్పంతోనే ఈ సమస్త విశ్వం పుట్టింది. ఆయన నాభి నుండి కమలంలో స్వయంభువైన బ్రహ్మదేవుడు జన్మించాడు. ఆయన మనస్సులో సంకల్పించగానే మానవ జాతి ఆదిపురుషుడైన అంటే మొట్టమొదటి మానవుడు మనువు జన్మించాడు. మనువు శతరూపను వివాహం చేసుకున్నాడు. వీరి కుమారుడు ఇలుడు. ఇలుడు చంద్రవంశాన్ని స్థాపించాడు. ఇలుడి కుమారుడు పురూరవుడు. అతను అప్సరస ఊర్వశిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు.
వీరి కథ ఒక అద్భుత కావ్యం లాంటిది. వీరి కుమారుడు ఆయుష్. ఆయుష్ కుమారుడు నహుషుడు. నహుషుడు గొప్ప రాజు, కానీ అతనికున్న గర్వం వల్ల దేవతల నుండి శాపం పొందాడు. అతని కుమారుడు యయాతి చంద్రవంశంలో ప్రముఖుడు. యయాతి శుక్రాచార్యుడి కుమార్తె దేవయాని మరియు అసురరాజు వృషపర్వ కుమార్తె శర్మిష్ఠలను వివాహం చేసుకున్నాడు. యయాతికి దేవయానితో యదు, తుర్వసు, శర్మిష్ఠతో ద్రుహ్యు, అను, పురుడు అనే ఐదుగురు కుమారులు పుట్టారు. యదు నుండి యాదవులు, పురుడు నుండి పురువంశం పుట్టాయి. యయాతి తన రాజ్యాన్ని పురుడికి ఇచ్చాడు. ఎందుకంటే పురుడు తన తండ్రి వృద్ధాప్య శాపాన్ని స్వీకరించి యవ్వనాన్ని తిరిగి ఇచ్చాడు. పురుడి వంశంలో చాలా తరాల తరువాత దుష్మంతుడు వచ్చాడు. దుష్మంతుడు కణ్వఋషి దత్త కుమార్తె శకుంతలను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వీరి కుమారుడు భరతుడు. భరతుడు చంద్రవంశంలో అతి గొప్ప రాజు. ఆయన పేరు మీదే మన దేశం భారతదేశమని పిలువబడింది. భరతుడు మంత్రరాజు కుమార్తె సునంద, కాశీరాజు కుమార్తె కాశ్య, నగరాజు కుమార్తె సరస్వతిలను వివాహం చేసుకున్నాడు. కానీ వీరి కుమారులు ఆయన ఆశలకు తగిన విధంగా నడుచుకోలేదు. కాబట్టి భరతుడు తన సైన్యాధిపతి కుమారుడైన వితతుడిని దత్తత తీసుకున్నాడు. భరతుడి వంశం వితతుడి ద్వారా కొనసాగింది. చాలా తరాల తర్వాత సంవర్ణ అనే రాజు వచ్చాడు. సంవర్ణ యమునా తీరంలో రాజ్యాన్ని బలపరిచాడు. సంవర్ణ కుమారుడు కురుడు. కురుడు విదేహరాజు కుమార్తె వాహినిని వివాహం చేసుకున్నాడు. కురుడు గంగా, యమున నదుల మధ్య హస్తినాపురంలో జన్మించాడు. ఆయన ధర్మనీతి, యుద్ధవీరత్వం, ప్రజలకు చేసిన సేవల వల్ల ఈ వంశం కురువంశం అని పిలువబడింది. కురుడి గొప్పతనం వల్ల ఈ ప్రాంతం కురుక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. కురుడి తరువాత ప్రతీపుడు హస్తినాపురాన్ని పాలించాడు. ఆయన శివిరాజ్యరాజు కుమార్తె సునందను వివాహం చేసుకున్నాడు. ఈ శివిరాజ్యం సునంద తండ్రి పాలనలో సంపన్నమైన ప్రాంతం. ప్రతీపుడు సునందలకు దేవాపి, బాహ్లిక, శంతను అనే ముగ్గురు కుమారులు జన్మించారు. దేవాపి చర్మవ్యాధి కారణంగా సన్యాసిగా మారాడు. బాహ్లిక తన తల్లి యొక్క తండ్రి రాజ్యమైన శివిని స్వీకరించి అక్కడ రాజయ్యాడు. కాబట్టి శంతను హస్తినాపుర రాజ్యాన్ని పాలించాడు. ఇక శంతనుడితో అసలు Mahabharatam మలుపు తిరుగుతుంది. శంతనుడు హస్తినాపురం రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆయన గంగాదేవి అంటే గంగా నది యొక్క మనిషి రూపంని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి దేవవ్రతుడనే కుమారుడు పుట్టాడు.
చాలా ఏళ్ల తర్వాత దేవవ్రతుడు మంచి తెలివైన యువరాజు అయ్యాక శంతనుడు సత్యవతి అనే అమ్మాయిని ప్రేమించాడు. అయితే సత్యవతి తండ్రి దాశరాజు సత్యవతి కొడుకులే రాజ్యాన్ని ఏలతారని మాట ఇస్తే పెళ్లికి ఒప్పుకుంటాను అని శంతనుడితో చెప్పాడు. ఇలా చేస్తే దేవవ్రతుడికి రాజ్యం మీద ఉన్న హక్కు పోతుందని శంతనుడు చాలా బాధపడ్డాడు. కానీ ఏమీ చేయలేకపోయాడు. తండ్రి బాధకు గల కారణం తెలుసుకున్న దేవవ్రతుడు సత్యవతి ఇంటికి వెళ్ళి సత్యవతి తండ్రితో తాను ఎప్పటికీ పెళ్లి చేసుకోనని, రాజ్యాన్ని కూడా వదులుకుంటానని ప్రమాణం చేశాడు. తన తండ్రి సంతోషంగా ఉండాలని దేవవ్రతుడు అంత పెద్ద త్యాగం చేశాడు. ఆ భయంకరమైన ప్రమాణం చేసిన రోజు నుండి దేవవ్రతుడిని భీష్ముడు అని పిలవడం మొదలుపెట్టారు. శంతనుడు తన కొడుకు చేసిన పనికి చాలా సంతోషించి దేవవ్రతుడికి తన చావు ఎప్పుడొస్తుందో తనే నిర్ణయించుకునే వరం ఇచ్చాడు. అంటే ఇచ్ఛా మృత్యు వరం. కొంతకాలానికి శంతనుడికి సత్యవతికి ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్దవాడు చిత్రాంగద, చిన్నవాడు విచిత్రవీర్య. ఆ తరువాత కొద్ది రోజుల్లోనే శంతనుడు చనిపోయాడు. అప్పటికి సత్యవతి కొడుకులు ఇంకా చిన్నవాళ్ళు కావడంతో రాజ్యం యొక్క పనులన్నీ భీష్ముడు, సత్యవతి చూసుకునేవాళ్ళు. వాళ్ళు పెద్దయ్యాక పెద్ద కొడుకు కొంతమంది గంధర్వులతో గొడవపడి ఆ యుద్ధంలో చనిపోయాడు. అందుకని చిన్న కొడుకు విచిత్రవీర్యుడు రాజు అయ్యాడు. భీష్ముడు కాశీ రాజ్యానికి వెళ్ళి అక్కడ ముగ్గురు అందమైన రాజకుమార్తెలను అంటే అంబా, అంబిక, అంబాలికలను అప్పటి రాచరిక ఆచారాలతో యుద్ధంలో గెలిచి బలవంతంగా హస్తినాపురానికి విచిత్రవీర్యుడితో పెళ్లి చేద్దామని తీసుకొచ్చాడు. ఆ ముగ్గురిలో పెద్దమ్మాయి అంబ తాను వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నానని చెప్పడంతో ఆమెను వదిలేశారు. మిగిలిన ఇద్దరు విచిత్రవీర్యుణ్ణి పెళ్లి చేసుకున్నారు. కానీ విచిత్రవీర్య కొంతకాలంలోనే క్షయవ్యాధి అంటే టీబీ రోగంతో మరణించాడు. అయితే రాజవంశం ఆగిపోకుండా ఉండాలని సత్యవతి తన కొడుకు వేదవ్యాసుని పిలిపించింది. ఈ వేదవ్యాసుడు సత్యవతికి శంతనుడితో పెళ్లి కాకముందు పరాశరుడు అనే గొప్ప ముని ద్వారా పుట్టాడు. అప్పటి నియమాల ప్రకారం పెళ్లి కాకుండా పుట్టిన పిల్లవాడిని తల్లి భర్త యొక్క పిల్లవాడిగానే భావించేవారు. అందుకని వ్యాసుడిని శంతనుడి కొడుకుగా పరిగణించి హస్తినాపురాన్ని పరిపాలించే కురువంశం నిలబడ్డానికి సహాయం చేయమని సత్యవతి కోరింది. అలా ఆ రోజుల్లో దేవర న్యాయం అనే పద్ధతి ద్వారా ఇద్దరు రాణులకు వ్యాసుడి ద్వారా ఒక్కొక్క కొడుకు పుట్టాడు. పెద్దరాణికి పుట్టుగుడ్డి అయిన ధృతరాష్ట్రుడు, చిన్నరాణికి పాలిపోయిన ముఖంతో అంటే తెల్లటి తెలుపుతో ఆరోగ్యవంతుడైన పాండు జన్మించారు. అలాగే ఈ రాణుల పని మనిషికి కూడా వ్యాసుడి ద్వారా విదురుడు అనే కొడుకు పుట్టాడు.
భీష్ముడు ఈ ముగ్గురు అబ్బాయిలను చాలా జాగ్రత్తగా పెంచాడు. ధృతరాష్ట్రుడు చాలా బలవంతుడిగా ఎదిగాడు. పాండు యుద్ధ విద్యల్లో బాణాలు వేయడంలో గొప్ప నైపుణ్యం సంపాదించాడు. విదురుడు జ్ఞానం, రాజనీతి వంటి విషయాల్లో చాలా తెలివైనవాడు. ఇక ఇప్పుడు హస్తినాపురం యొక్క ఖాళీ సింహాసనాన్ని నింపే సమయం వచ్చింది. రాజు గుడ్డివాడు కాకూడదు అనే నియమం ఉండటం వల్ల ధృతరాష్ట్రుడిని, అలాగే విదురుడు పని మనిషికి పుట్టడం వల్ల పాండును రాజుగా చేశారు. భీష్ముడు ధృతరాష్ట్రుడికి గాంధారితో, పాండుకి కుంతి మాద్రితో, విదురుడికి సుబాలతో వివాహం చేయించాడు. ఇక పాండు చుట్టుపక్కల రాజ్యాలను జయించి తన రాజ్యాన్ని బాగా విస్తరించాడు. చాలా సంపదను సంపాదించాడు. రాజ్యం బాగా అభివృద్ధి చెందుతుండడంతో పాండు తన అన్నయ్య ధృతరాష్ట్రుడికి రాజ్య వ్యవహారాలు చూసుకోమని చెప్పి తన ఇద్దరు భార్యలతో కొంతకాలం అడవులకు వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాల తరువాత కుంతి తిరిగి హస్తినాపురానికి వచ్చింది. ఆమెతో పాటు ఐదుగురు పిల్లలు, పాండు మాద్రి యొక్క అస్థికలు కూడా ఉన్నాయి. అంటే పాండు మాద్రి చనిపోయారు. ఆ ఐదుగురు పిల్లలు పాండు కొడుకులు. వాళ్ళు దేవతల దయ వల్ల కుంతికి మాద్రికి పుట్టారు. పెద్దవాడు ధర్మరాజు యముడి వల్ల, రెండోవాడు భీముడు వాయుదేవుడి వల్ల, మూడోవాడు అర్జునుడు ఇంద్రుడి వల్ల, చిన్నవాళ్ళు కవలలు అయిన నకులుడు సహదేవుడు అశ్విని దేవతల వల్ల పుట్టారు. వీళ్ళని వాళ్ళ తండ్రి పేరు మీద పాండవులు అని పిలుస్తారు. అదే సమయంలో ధృతరాష్ట్రుడికి గాంధారికి కూడా వ్యాసుడి వైద్య విధానం ద్వారా కుండల నుండి నూరుగురు కొడుకులు, ఒక కూతురు పుట్టారు. వీళ్ళని వాళ్ళ పూర్వీకుడు కురు పేరు మీద కౌరవులు అంటారు. కురువంశంలోని పెద్దలు పాండు మాద్రికి కర్మకాండలు జరిపించారు. కుంతిని ఆమె పిల్లలను రాజభవనంలోకి ఆహ్వానించారు. అలా ఆ నూట ఐదు మంది యువరాజులందరినీ ఒక గురువు దగ్గర చదువుకోవడానికి పంపించారు. మొదట కృపుడు, ఆ తరువాత ద్రోణుడు. హస్తినాపురంలోని ద్రోణుడి పాఠశాలకు చాలామంది అబ్బాయిలు వచ్చారు. సూత వంశానికి చెందిన కర్ణుడు కూడా వారిలో ఒకడు. అయితే కర్ణుడు కుంతీదేవికి మొదటిగా సూర్యుడి ద్వారా సహజ కవచ కుండలాలతో పుట్టాడు. అయితే కుంతి తాను కన్యగా తన యవ్వనతనంలో తెలియక చేసిన పొరపాటు వల్ల కర్ణుడిని ఒక బంగారు పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. అలా కర్ణుడు అతిరథుడు అనే సారథికి దొరుకుతాడు. అతను సూత కులము కాబట్టి కర్ణుడిని సూతుడు అని అంటారు. అయితే విద్యాభ్యాసం సమయంలో ధృతరాష్ట్రుడి కొడుకులకి మరియు పాండు కొడుకులకి మధ్య తొందరగానే శత్రుత్వం మొదలైంది. పెద్ద కౌరవుడైన దుర్యోధనుడు రెండో పాండవుడైన భీముడికి విషం పెట్టడానికి ప్రయత్నించాడు. కానీ అది విఫలమైంది. మూడో పాండవుడైన అర్జునుడితో ధనుర్విద్య అంటే బాణాలు వేయడంలో ఉన్న పోటీ వల్ల దుర్యోధనుడు కర్ణుడితో స్నేహం చేశాడు. కాలక్రమేణా యువరాజులు తమ గురువుల దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది నేర్చుకున్నారు. కురువంశంలోని పెద్దలు యువరాజుల యొక్క నైపుణ్యాలను అందరికీ చూపించాలని ఒక ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఆ ప్రదర్శనలోనే రాజకుటుంబంలోని రెండు వర్గాల మధ్య ఉన్న శత్రుత్వం ప్రజలకు స్పష్టంగా తెలిసింది. దుర్యోధనుడు, భీముడు ఒకరితో ఒకరు గత యుద్ధంలో గట్టిగా పోట్లాడుకున్నారు. అది పెద్ద గొడవగా మారేలోపే ఆపాల్సి వచ్చింది. కర్ణుడిని అతను కురువంశానికి చెందినవాడు కాకపోవడంతో పిలవలేదు. కానీ కర్ణుడు యుద్ధ రంగంలోకి వచ్చి అర్జునుడిని సవాలు చేశాడు. అక్కడ భీముడు మరియు గురువు కృపాచార్య కర్ణుడి తక్కువ కులం గురించి మాట్లాడి అవమానించారు. వెంటనే దుర్యోధనుడు కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా ప్రకటించాడు. ఆ సమయంలోనే ధృతరాష్ట్రుడు సింహాసనం మీద ఎవరు కూర్చుంటే బాగుంటది అనే విషయం గురించి ప్రశ్నలు మొదలయ్యాయి. ఎందుకంటే అతను పాండవు మీద నమ్మకంతోనే ఆ స్థానంలో ఉన్నాడు. అయితే రాజ్యంలో శాంతి నెలకొల్పటానికి ధృతరాష్ట్రుడు పెద్ద పాండవుడైన ధర్మరాజును యువరాజుగా, తన తర్వాత రాజు అయ్యేవాడిగా ప్రకటించాడు. ధర్మరాజు యువరాజు కావడం ప్రజల్లో అతనికి పెరుగుతున్న గౌరవం చూసి దుర్యోధనుడికి అస్సలు నచ్చలేదు. తండ్రి నిజమైన రాజు అయినప్పుడు తనే కదా అసలైన వారసుణ్ణి అని అనుకున్నాడు. పాండవులను ఎలాగైనా వదిలించుకోవాలని కుట్ర పన్నాడు. ఒకసారి అక్కడ జరిగిన ఒక పండుగను సాకుగా చూపి తన తండ్రిని ఒప్పించి పాండవులను కుంతిని దగ్గరలోని ఒక వారణావర్త అనే పట్టణానికి పంపించాడు. పాండవులు ఉండటానికి దుర్యోధనుడు ఆ ఊరు మనిషి అయిన పురోచనుడి ద్వారా ఒక లక్క ఇల్లు నిర్మించాడు. అది పూర్తిగా త్వరగా అంటుకునే పదార్థాలు అంటే మైనం, నెయ్యి, గడ్డి మొదలైన వాటితో తయారు చేయబడింది. పాండవులు కుంతి నిద్రపోతున్నప్పుడు దాన్ని తగలబెట్టాలనేది దుర్యోధనుడి ప్లాన్. కానీ పాండవుల బాబాయి విదురుడు ఈ విషయం వాళ్ళకి చెప్పాడు. వాళ్ళు వెంటనే ఒక ఎదురు పథకం వేశారు. వాళ్ళు తమ గదుల కింద నుండి తప్పించుకోవడానికి విదురుడు పంపిన వ్యక్తి కనకుడి ద్వారా ఒక సొరంగం తవ్వారు. అలా ఒక సంవత్సరం గడిచింది. ఒకరోజు కుంతీదేవి ఊరిలో ప్రజలను, బ్రాహ్మణులను పిలిపించి మంచి విందు పెట్టించింది. విందు చేశాక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఒక నిషాద స్త్రీ తన ఐదుగురు కొడుకులతో ఆ రోజు అక్కడ విందుకు వచ్చి మద్యం సేవించిన మత్తులో అదే లక్క ఇంట్లో ఒక మూలన పడుకున్నారు. ఆ రాత్రి పాండవులు ఆ లక్క ఇంటికి నిప్పు పెట్టి సొరంగం ద్వారా తప్పించుకున్నారు. మంటలు ఆరిపోయాక ఊరి ప్రజలు ఆ నిషాద స్త్రీ మరియు ఆమె కొడుకుల ఎముకలు చూసి అవి కుంతి పాండవులవే అనుకున్నారు. అలా పాండవుల మరణ వార్త హస్తినాపురం చేరింది. తన ప్లాన్ సక్సెస్ అయిందని దుర్యోధనుడు సంతోషించాడు.
ఇదిలా ఉండగా పాండవులు కుంతి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఒక చోటు నుంచి మరో చోటికి తిరుగుతూ తాము పేద బ్రాహ్మణుల కుటుంబం అని అందరినీ నమ్మించారు. కొన్ని వారాల పాటు ఒక ఊరిలో తలదాచుకున్నారు. యువరాజులు భిక్షాటన చేసి సాయంత్రానికి తిరిగి వచ్చి ఆ రోజు సంపాదించినది కుంతికి ఇచ్చేవారు. కుంతి ఆ ఆహారాన్ని రెండు భాగాలుగా చేసేది. ఒక భాగం బలవంతుడైన భీముడికి, మిగిలిన సగం అందరూ పంచుకునేవారు. అలా తిరుగుతున్న సమయంలో భీముడు ఇద్దరు రాక్షసులను చంపాడు. ఒక రాక్షసిని పెళ్లి చేసుకున్నాడు. తన పేరే హిడింబి. వారికి ఘటోత్కచుడు అనే రాక్షస కొడుకు కూడా పుట్టాడు. తర్వాత వాళ్ళు పాంచాల రాజకుమార్తె కోసం ఏర్పాటు చేస్తున్న స్వయంవరం, అంటే పెళ్లి చేసుకోవడానికి భర్తను ఎన్నుకునే వేడుక గురించి విన్నారు. ఆ వేడుక చూడటానికి పాండవులు పాంచాల దేశానికి వెళ్ళారు. తమ అలవాటు ప్రకారం వాళ్ళు తల్లిని అక్కడే వదిలి భిక్ష కోసం బయలుదేరారు. స్వయంవరం జరిగే హాలుకి చేరుకున్నారు. అక్కడ రాజు పేదవాళ్ళకి చాలా విలువైన బహుమతులు ఇస్తున్నాడు. సరదాగా చూడటానికి పాండవులు హాలులో ఒకవైపు కూర్చున్నారు. అగ్ని నుంచి పుట్టిన అందాల రాశి ద్రౌపది కోసం చాలా దేశాల నుంచి ఎందరో రాజులు ఆమెను పెళ్లి చేసుకోవాలని వచ్చారు. వారిలో ద్వారకా నుండి శ్రీకృష్ణుడు మరియు తన అన్న బలరాముడు కూడా ఉన్నారు. శ్రీకృష్ణుడు తండ్రికి కుంతి చెల్లెలవుతుంది. అలా పాండవులు మరియు కృష్ణ బలరాములు బావబామర్దులవుతారు. అయితే ఆ జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడికి పాండవులు బతికే ఉన్నారు అని, ఆ స్వయంవరంకు వచ్చారని తెలుసు. అలాగే ఇదే మొదటిసారి పాండవులు కృష్ణుడు కలిసింది. స్వయంవరంలో ఒక కష్టమైన పరీక్ష పెట్టారు. నేల మీద ఒక పొడవైన స్తంభం ఉంది. దానిపైన ఒక తిరుగుతున్న చక్రం ఉంది. ఆ చక్రానికి ఒక చేప బొమ్మ తగిలించి ఉంది. స్తంభం కింద నీటిలో ఒక చిన్న మంట వెలుగుతోంది. ఆ మంట ఉన్న నీటిలో నుంచి చేప నీడను చూస్తూ ఇచ్చిన విల్లుతో బాణాన్ని గురిపెట్టి ఆ తిరుగుతున్న చేప కంటిని కొట్టాలి. ఇది విన్నాక చనిపోయాడనుకున్న అర్జునుడు లాంటి గొప్ప విలుకాడు మాత్రమే ఆ పరీక్షలో గెలవగలడని అందరికీ అర్థమైపోయింది. చాలామంది ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. కొందరు విల్లును ఎత్తలేకపోయారు, కొందరు దానికి తాడు కట్టలేకపోయారు. కౌరవులు కర్ణుడు కూడా అక్కడికి వచ్చారు. కర్ణుడు విల్లును ఎత్తి ఒక క్షణంలో దానికి తాడు కట్టాడు. కానీ ద్రౌపది సూత వంశానికి చెందిన ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పడంతో అతను బాణం వేయకుండా ఆగిపోయాడు. రాజులందరూ ఓడిపోయాక మూడవ పాండవుడైన అర్జునుడు స్తంభం దగ్గరకు వెళ్ళి విల్లును ఎత్తి దానికి తాడు కట్టి బాణంతో గురి చూసి నీటిలో చేప నీడను చూస్తూ ఒకేసారి బాణంతో చేప కన్ను కొట్టాడు. అలా అర్జునుడు స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకున్నాడు.
ఇంకా పేద బ్రాహ్మణుల వేషంలో ఉన్న పాండవ సోదరులు ద్రౌపదిని తమ గుడిసెకు తీసుకువెళ్ళి, అమ్మా అమ్మ చూడు ఈరోజు మేమేం తెచ్చామో అని కుంతికి కేకలు వేశారు. కుంతి అదేదైనా సరే మీలో పంచుకోండి అని గుడిసెలోంచి బయటికి వచ్చి చూసింది. అది భిక్ష కాదు, కానీ ఇంత అందమైన అమ్మాయిని తను ఎప్పుడూ చూడలేదు. వాళ్ళు ఏం చెప్పారో ఆమెకు అర్థం కాలేదు. ఇంతలో తన చెల్లెల్ని ఒక పేదవాడికి ఇవ్వాల్సి వస్తుందని బాధపడుతున్న ద్రౌపది సోదరుడు దుష్టద్యుమ్నుడు పాండవులను రహస్యంగా వాళ్ళ గుడిసె వరకు వెంబడించాడు. వాళ్ళని రహస్యంగా గమనించాడు. అనుకోకుండా వ్యాసుడు కూడా అదే సమయంలో అక్కడికి వచ్చాడు. కొద్దిసేపటికే పాండవుల గుడిసె సందడిగా మారింది. కుంతి మాట నిలబెట్టడానికి ఐదుగురు పాండవులకు ద్రౌపదిని ఉమ్మడి భార్యగా నిర్ణయించారు. ఇదంతా రహస్యంగా చూస్తున్న దుష్టద్యుమ్నుడికి వారు పాండవులు అని అర్థమైంది. కానీ ద్రౌపదికి ఈ ఐదుగురు భర్తలు అనే నిర్ణయం ఆమె సోదరుడు దుష్టద్యుమ్నుడు, తండ్రి ద్రుపదుడు ఇష్టపడలేదు. కానీ వ్యాసుడు, ధర్మరాజు వాళ్ళకి నచ్చజెప్పారు. పాంచాల దేశంలో పెళ్లి అయిపోయాక హస్తినాపురం రాజభవనం పాండవులను వాళ్ళ భార్యను తిరిగి రమ్మని ఆహ్వానించింది. పాండవులు బతికున్నారని తెలిసి ధృతరాష్ట్రుడు చాలా సంతోషించాడు. రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి వాళ్ళకి ఉండటానికి, పరిపాలించటానికి పనికిరాని భూమిని ఇచ్చాడు. పాండవులు ఆ భూమిని స్వర్గంలా మార్చేశారు. ధర్మరాజు అక్కడ రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. తన అధికారాన్ని అందరూ అంగీకరించేలా ఒక అశ్వమేధ యాగం చేశాడు. ఇష్టంగానో బలవంతంగానో అందరు రాజులు ఒప్పుకున్నారు. కొత్త రాజ్యం ఇంద్రప్రస్థ బాగా అభివృద్ధి చెందింది. ఇదిలా ఉండగా పాండవులు ద్రౌపది విషయంలో నారదుడి సూచన మేరకు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆమె ప్రతి సంవత్సరం ఒక్కొక్క పాండవుడికి భార్యగా ఉంటుంది. ఆ సంవత్సరం ఆమె ఎవరితో ఉంటే ఆ గదిలోకి వేరే పాండవుడు వస్తే ఆ పాండవుడిని పన్నెండు సంవత్సరాలు అడవుల్లోకి పంపించేస్తారు. ఒకసారి ద్రౌపది ఆ సంవత్సరం ఆమె భర్త ధర్మరాజుతో ఆయుధాల గదిలో ఉండగా ఒక బ్రాహ్మణుడికి ప్రమాదం రావడం వల్ల అర్జునుడు తన విల్లు బాణాలు తీసుకోవడానికి లోపలికి వెళ్ళాడు. దాని ఫలితంగా అతను పన్నెండు సంవత్సరాలు అడవుల్లో తిరగాల్సి వచ్చింది. ఆ సమయంలో అతను దేశమంతా తిరిగాడు. దక్షిణ కొన వరకు వెళ్ళాడు. అక్కడ ముగ్గురు రాజకుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు. ఇంద్రప్రస్థ యొక్క అభివృద్ధి, పాండవుల యొక్క శక్తి దుర్యోధనుడికి అస్సలు నచ్చలేదు. అతను ధర్మరాజును జూదమాడడానికి పిలిచాడు. తన తరపున ఆడటానికి తన మామ శకునిని తీసుకొచ్చాడు. శకుని జూదంలో చాలా తెలివైనవాడు. ధర్మరాజు తన సంపద, రాజ్యం, తమ్ముళ్ళు, తనను తాను, చివరికి ద్రౌపదిని కూడా ఒక్కొక్కడిగా ఓడిపోయాడు. ద్రౌపదిని జూదమాడే హాలులోకి లాక్కొచ్చి అందరి ముందు అవమానించారు. ఆమెను బట్టలు ఊడదీయటానికి ప్రయత్నించారు. భీముడు కోపం పట్టలేకపోయాడు. కౌరవులందరినీ చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ధృతరాష్ట్రుడు అయిష్టంగానే కలగజేసుకుని రాజ్యాన్ని, వాళ్ళ స్వేచ్ఛను పాండవులకు ద్రౌపదికి తిరిగి ఇచ్చి వాళ్ళని ఇంద్రప్రస్థకు వెళ్ళమని చెప్పాడు. ఇది తన తండ్రితో మాట్లాడిన దుర్యోధనుడికి చాలా కోపం తెప్పించింది. మళ్ళీ ధర్మరాజును జూదమాడటానికి పిలిచాడు.
ఈసారి ఓడిపోయిన వాళ్ళు పన్నెండు సంవత్సరాలు అడవుల్లో ఉండాలి. తర్వాత ఒక సంవత్సరం ఎవరికి తెలియకుండా దాక్కోవాలి. ఆ దాక్కున్న సంవత్సరం వాళ్ళు ఎవరికైనా దొరకపోతే మళ్ళీ పన్నెండు సంవత్సరాలు ప్లస్ ఆ ఒక సంవత్సరం అడవుల్లో ఉండాలి. ఇలా ఒప్పందం చేసుకొని జూదమాడారు. మీకు ఇక్కడ అనిపించవచ్చు ఎందుకు మళ్ళీ ఆడారు అని. ధర్మరాజు ధర్మపరుడు మరియు ఆ కాలంలో రాజ్యాన్ని దక్కించుకోవడం కోసం జూదం కూడా ఆడే ఆచారం ఉంది కాబట్టి తన పెదనాన్న అంటే ధృతరాష్ట్రుడి మాట గౌరవించి జూదం ఆడాల్సి వచ్చింది. ధర్మరాజు మళ్ళీ ఓడిపోయాడు. అడవులకు వెళ్లే ముందు పాండవులు తమ వృద్ధురాలైన తల్లి కుంతిని విదురుడి దగ్గర హస్తినాపురంలో వదిలి వెళ్ళారు. వాళ్ళు అడవుల్లో ఉంటూ జంతువులను వేటాడి పవిత్రమైన స్థలాలను సందర్శిస్తూ గడిపారు. ఈ సమయంలో ధర్మరాజు అర్జునుడిని దివ్యమైన ఆయుధాలు సంపాదించడానికి స్వర్గానికి వెళ్ళమని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు అడవుల్లోంచి తిరిగి వచ్చాక రాజ్యం వాళ్ళకి ప్రశాంతంగా దొరకదని, దానికోసం పోరాడాల్సి వస్తుందని అతనికి తెలుసు. అర్జునుడు అలాగే చేశాడు. అక్కడ దేవతల దగ్గర నుంచి చాలా రకాల దివ్యమైన ఆయుధాలు ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాడు. గంధర్వుల దగ్గర పాటలు పాడటం, నాట్యం చేయటం కూడా నేర్చుకున్నాడు. పన్నెండు సంవత్సరాలు అయిపోయాక పాండవులు ఒక సంవత్సరం ఎవరికీ తెలియకుండా దాక్కున్నారు. ఆ సంవత్సరం వాళ్ళు విరాటరాజు రాజ్యంలో ఉన్నారు. ధర్మరాజు రాజుకి సలహాదారుడిగా పనిచేశాడు. భీముడు రాజభవనంలోని వంటశాలలో పనిచేశాడు. అర్జునుడు నపుంసకుడి వేషం వేసుకుని రాజకుమార్తెలకు పాటలు, నాట్యం నేర్పించాడు. నకులుడు, సహదేవుడు రాజుగారి గుర్రాలశాలలో పనిచేశారు. ద్రౌపది రాణిగారికి పని మనిషిగా ఉంది. ఆ దాక్కున్న సంవత్సరం చివరిలో దుర్యోధనుడు ఎంత ప్రయత్నించినా వాళ్ళు దొరకలేదు. పాండవులు తామెవరో విరాటరాజుకి బయటపెట్టారు. అతను ఆశ్చర్యపోయాడు. తన కూతురు ఉత్తరను అర్జునుడికి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నాడు. కానీ అర్జునుడు ఆమెకు నాట్యం నేర్పించిన గురువు, అందుకే ఆమెను ఒక చిన్నపిల్లగా భావించాడు. ఉత్తరను అర్జునుడి కొడుకు అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేశారు. ఈ పెళ్లి వేడుకలో చాలామంది పాండవుల స్నేహితులు యుద్ధం ఎలా చేయాలో ప్లాన్ చేయడానికి ఒక చోట చేరారు. ఇలా ఉండగా ఇంద్రప్రస్థను తిరిగి ఇవ్వమని రాయబారులు హస్తినాపురానికి వెళ్ళారు. కానీ ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఇక కృష్ణుడు స్వయంగా శాంతి కోసం ప్రయత్నించడానికి వెళ్ళాడు. కానీ అది కూడా విఫలమైంది. శాంతి రాయబారంలో కృష్ణుడు ఐదు ఊళ్ళను మాత్రమే అడిగినా సూది మన మోపినంత భూమి కూడా ఇవ్వడానికి దుర్యోధనుడు ఒప్పుకోలేదు. కౌరవులు కూడా తమ స్నేహితులను తమ చుట్టూ చేర్చుకున్నారు. ఇక యుద్ధం తప్పనిసరి అయింది. అలా కురుక్షేత్రంలో యుద్ధానికి బీజం పడింది. యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు తన బంధువులను చూశాడు. తనను పెంచి పెద్ద చేసిన తాత భీష్ముడు, తన గురువులు కృపుడు, ద్రోణుడు, తన సోదరులు కౌరవులను చూసి ఒక్క క్షణం అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. గొప్ప యోధుడైన శ్రీకృష్ణుడు ఈ యుద్ధంలో ఆయుధాలు పట్టకూడదని నిర్ణయించుకొని అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు. అర్జునుడు కృష్ణుడితో, కృష్ణ, నన్ను వెనక్కి తీసుకువెళ్ళు, నేను ఈ ప్రజలను చంపలేను. వీళ్ళు నా తండ్రి లాంటి వాళ్ళు, నా సోదరులు, నా గురువులు, నా మేనమామలు, నా కొడుకులు. వాళ్ళని చంపి సంపాదించిన రాజ్యం నాకు ఎందుకు? నేను ఎలా బ్రతకాలి అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు ఒక గొప్ప తత్వశాస్త్రం గురించి చెప్పాడు. అదే నేడు ఒక ప్రత్యేక పుస్తకం భగవద్గీత. కృష్ణుడు అర్జునుడికి జీవితం యొక్క శాశ్వతం కాని స్వభావం గురించి, తన కర్తవ్యాన్ని చేయడం యొక్క ప్రాముఖ్యత గురించి, సరైన మార్గంలో నడవటం గురించి వివరించాడు. అర్జునుడు మళ్ళీ తన విల్లు అందుకున్నాడు. రెండు సైన్యాలలో చాలామంది యోధులు ఉన్నారు. రెండు వైపులా చాలా ప్రాణ నష్టం జరిగింది. చివరికి పాండవులు యుద్ధంలో గెలిచారు. కానీ వాళ్ళు తమకు ఇష్టమైన దాదాపు అందరినీ కోల్పోయారు. ద్రౌపది కుటుంబంలోని పురుషులందరూ, పాండవుల కొడుకులు అందరూ, దుర్యోధనుడు, కౌరవులందరూ చనిపోయారు. అప్పటికే చనిపోయిన కర్ణుడు కుంతికి పాండుతో పెళ్లి కాకముందు పుట్టాడని, అందుకని అతను పెద్ద పాండవుడని, సింహాసనానికి అసలైన వారసుడని తెలిసింది. భీష్ముడు చనిపోతున్నాడు. వాళ్ళ గురువు ద్రోణుడు చనిపోయాడు. రక్త సంబంధం ఉన్నవాళ్ళు, పెళ్లి సంబంధం ఉన్నవాళ్ళు చాలామంది చనిపోయారు. దాదాపు పద్దెనిమిది రోజుల్లో దేశమంతా మూడు తరాల పురుషులను కోల్పోయింది. ఇది ఎప్పుడూ చూడని యుద్ధం. ఇదే గొప్ప భారత యుద్ధం, Mahabharatam. ఇక యుద్ధం తర్వాత ధర్మరాజు హస్తినాపురానికి ఇంద్రప్రస్థకు రాజు అయ్యాడు. పాండవులు ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించారు. తరువాత వాళ్ళు అభిమన్యుడి కొడుకు పరీక్షిత్తుకు రాజ్యం అప్పగించి వెళ్ళిపోయారు. పాండవులు ద్రౌపది కాలినడకన హిమాలయాలకు వెళ్ళారు. స్వర్గానికి వెళ్లే దారిలో తమ చివరి రోజులు గడపాలని అనుకున్నారు. ఒక్కొక్కరుగా వాళ్ళు ఆ చివరి ప్రయాణంలో చనిపోయారు. వాళ్ళ ఆత్మలు స్వర్గానికి చేరుకున్నాయి. చాలా సంవత్సరాల తర్వాత అర్జునుడి మనవడైన పరీక్షిత్తు కొడుకు తన తండ్రి తర్వాత రాజు అయ్యాడు. అతను ఒక పెద్ద యాగం చేశాడు. ఆ యాగంలో వ్యాసుడి శిష్యుడైన వైశంపాయనుడు మొదటిసారి ఈ కథను వినిపించాడు. ఆ కాలం నుంచి ఈ కథను లెక్కలేనన్నిసార్లు మళ్ళీ చెప్పారు, విస్తరించారు, రకరకాలుగా చెప్పారు. Mahabharatam భారతదేశంలో ఇప్పటికీ చాలా ప్రాచుర్యం పొందింది. ఇది చాలా సినిమాలు, నాటకాలుగా ఈ కాలానికి తగ్గట్టుగా మార్చి చూపించారు, మళ్ళీ మొదలుపెట్టారు. ఈ ఇతిహాసంలోని పాత్రల పేర్లు ఇప్పటికీ పిల్లలకు పెడుతున్నారు. భగవద్గీత హిందూ మత గ్రంథాలలో చాలా పవిత్రమైనది. భారతదేశంతో పాటు ఇండోనేషియా, మలేషియా వంటి హిందూ మతం ప్రభావం ఉన్న దేశాల్లో కూడా మహాభారత కథ చాలా ప్రసిద్ధి చెందింది. ఇది Mahabharatam యొక్క కథ చిన్నగా చెప్పాను. అయితే ఇందులో ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి డీటెయిల్డ్గా నేను మళ్ళీ చెప్తున్నా, వచ్చే సిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.